ఐపీఎల్ రెండు వేల ఇరవై ఐదు సీజన్లో సోమవారం జరిగిన మ్యాచ్లో గుజరాత్ అలాగే రాజస్థాన్ జట్లు తలపడగా, ఇక రాజస్థాన్ జట్టు వరుసగా మూడు పరాజయాల తర్వాత ఎనిమిది వికెట్ల తేడాతో అత్యద్భుతమైన విజయాన్ని సాధించి మళ్లీ ప్లే ఆఫ్ రేస్లోకి దూసుకొచ్చింది. అయితే ఇక గుజరాత్ జట్టు రెండు వందల తొమ్మిది పరుగులు చేసినప్పటికీ, ఓపెనర్ల విధ్వంసం సృష్టించినప్పటికీ కూడా ఆ మొత్తం గేమ్ని వైభవ్ సూర్యవంశీ ఒక్క చేత్తో లాగి పాడేశాడు. ఇక మ్యాచ్ అనంతరం శుభ్మన్ గిల్ మాట్లాడుతూ ఏమన్నాడంటే, అసలు మా మా ఆటని మొత్తం వాళ్ళు ఒంటి చేత్తో లాగేశారు. మొత్తం క్రెడిట్ అంతా కూడా వాళ్ళకే దక్కిందనే చెప్పాలి. నిజానికి మేము ఈ మ్యాచ్ ఆరంభాన్ని చాలా అద్భుతంగా స్టార్ట్ చేశాం. పవర్ ప్లేలో మంచిగా మా మాకు మేమే ఒక గొప్ప భాగస్వామ్యాన్ని నెలకొల్పాం. అయితే ఇంకా మేము మంచిగా కొన్ని విషయాల్లో మెరుగుపడాల్సిన అవసరం ఎంతైనా ఉంది. కానీ నేను కూర్చునో లేకపోతే వేరే వాళ్ళు మాకు సలహాలు ఇస్తేనో మ్యాచ్ అనేది ముందుకు నడవదు. మ్యాచ్ సిచ్యువేషన్స్ బట్టి సాగుతుంది. కాకపోతే నేను ఇక్కడ ఏం చెప్పాలనుకుంటున్నానంటే, మాకు కొన్ని అవకాశాలు ముందుగానే వచ్చాయి, కానీ దాన్ని దాన్ని మేము సద్వినియోగపరచుకోలేకపోయాము. దానివల్ల మేము కొంతవరకు ఈరోజు మ్యాచ్లో నష్టపోయాము. ఇక విషయంలోకి వచ్చినట్టయితే మేము కొన్ని విషయాల్లో అయితే ఖచ్చితంగా మెరుగుపడాలి. మేము పాయింట్ల పట్టికలో బహుశా బాగానే రాణిస్తున్నాం, కానీ మేము కూడా జట్టు పరంగా చాలా అద్భుతాలని సృష్టించాల్సిన అవసరం ఎంతైనా ఉంది. ఎందుకనంటే ప్రతి జట్టు కూడా చాలా చక్కగా రాణిస్తున్నారు. వాళ్ళకి ఖచ్చితమైన పోటీ ఇవ్వాలి అంటే దానికి కష్టపడాల్సిందే. ఇక నా విషయంలోకి వచ్చినట్టయితే నాకు కొద్దిగా బ్యాక్ పెయిన్ ఉండటం వల్లే నేను సెకండ్ ఇన్నింగ్స్ గేమ్లో అంత చురుగ్గా పార్టిసిపేట్ చేయలేకపోయాను. గెలుపు ఓటమి అనేది పక్కన పెట్టేస్తే నేర్చుకోవాల్సిన విషయాలు చాలా ఉన్నాయి. అయితే ఈ రోజు మ్యాచ్లో వైభవ్ సూర్యవంశీ ఆట చూసిన తర్వాత మేము ఎంతలాగా మెరుగుపడాలా అనేది మాకు అర్థమైంది. మేము గొప్పగా బ్యాట్స్మెన్స్ అని చెప్పుకోవటం కాదు, కానీ వైభవ్ సూర్యవంశీ ముందు మేమందరం ఒక చిన్న పిల్లల్లా కనిపించాము. పద్నాలుగేళ్ల వయసుందని ఆ బాబుకు చెప్తున్నారు, కానీ బ్యాటింగ్లో మాత్రం మేమందరం ఆ బాబు ముందు పసివాళ్ళం అనిపిస్తోంది. అంత అత్యద్భుతమైన బ్యాటింగ్ని నేను ఎప్పుడూ ఎక్కడా చూడలేదు. ఆ అంత చిన్న వయసులో అటువంటి ఆట నిజంగా hats off to young boy. ఇక ఈ రోజు మొత్తం ఆ అబ్బాయిదని చెప్పాలి. మా మా తనదైన రోజున ఈరోజు అద్భుతాన్ని సృష్టించాడు. Congratulations for and all the best to Vaibhav Suryavanshi అంటూ ప్రత్యర్థి జట్టు కెప్టెన్ అయినప్పటికీ కూడా మనస్ఫూర్తిగా తన ఆటను ఆస్వాదిస్తూ తనకి విషెస్ చెప్పాడు శుభ్మన్ గిల్.